పుష్కర కాలంగా ఒకే ఒక్కడు స్త్రీనిధిలో ఎండీగా విద్యాసాగర్ రెడ్డి రిటైర్డ్ అయినా కుర్చీ వదలని అధికారి, GO లేకుండానే కొనసాగింపు. పెద్ద ఎత్తున అక్రమాల ఆరోపణలు, నచ్చని ఉద్యోగులపై వేధింపులంటూ ఇగో stree nidhi credit cooperative federation ఎండీగా విద్యాసాగర్ రెడ్డి రెండు వేల పదకొండు నుంచి కంటిన్యూ అవుతున్నారు. రెండు వేల ఇరవై రెండులో రిటైర్డ్ వయసు దాటినా కుర్చీని వదలడం లేదు, ఎలాంటి ఆర్డర్ లేకుండా కొనసాగుతున్నారు. ఇది సాధ్యమవుతుందా అంటే అవుతుంది. ఎవరికైతుంది? వాళ్ళకైతుంది. ఒక ప ఒక ప్యూన్నో ఒక బంట్రోతును కంటిన్యూ చేయమని ఇట్లా రిటైర్డ్ అయిన తర్వాత ఆయన నువ్వు పని చేస్తా సార్ అని చెప్పి ఉండి చేయమని చెప్పండి. అరే బాబు నీ రిటైర్మెంట్ అయిపోయిందని చెప్పి పంపించేస్తారు. అది కింది స్థాయి ఉద్యోగుల పరిస్థితి. ఈయన ఎవరు? స్త్రీనిధిల ఎండి అట, మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్న ఈ విద్యాసాగర్ రెడ్డి ఎప్పుడు రెండు వేల పదకొండు నుంచి ఇరవై రెండు దాకా కంటిన్యూ అయ్యి మరి ఇరవై మూడు ఏం చేసింది, ఇరవై నాలుగులోకి వచ్చినాం, ఇప్పటికి కూడా ఇంకా కుర్చీని వదులుతలేడట. ఆ కుర్చీని కట్టుకొనే పోతే అయిపోతుంది ఇక. రేపు పోయేటప్పుడు కూడా కుర్చీ ఇచ్చేసి పంపించేస్తే అయిపోతుంది ఆయనకి. ఏముందో మరి అందులో అంటే ఆ పదవిని వదలబుద్ధి అవుతలేదు ఆయనకి. అక్రమాలు చేసిండు, ఆరోపణలు వచ్చినాయి, పైగా నచ్చని ఉద్యోగుల మీద వేధింపులు చేస్తాడు చేస్తాడు ఎందుకు చేయడు? ఇప్పుడు అక్రమంగా కొనసాగడమే ఆయనకు అవకాశం వచ్చినాక ఇక ఆయనకు ఇట్లాంటి పెద్ద విషయాలా? సీటును వదలకుండా ఉండేదానికే అంత ఛాన్స్ వచ్చింది ఆయనకి. సంవత్సరంన్నర నుంచి ఆయనను పట్టించుకున్న నాదుడు లేడు. ఎండీగా మరి ఉన్నాడా లేదా, ఆయన రిటైర్డ్ అయింది కదా మరి పోలేదా, ఇంకొకరిని అపాయింట్ చేద్దామా అనేది అసలు ప్రభుత్వానికి ఆలోచన ఉంటే కదా. సో ఈ అక్రమాలు ఆరోపణలు ఏమైనా ఈ ఆరోపణలు ఏమైనా ఈయన ఒక్కైన మీద వస్తాయా? కంప్లీట్గా ఈయన వెనకాల ఒక సిస్టమ్ ఉంటుంది, వాళ్ళందరూ కలిసి చేస్తున్న దోపిడీనే ఇది. లేకపోతే అంత అవకాశం ఎక్కడిది ఆయనకి? ఆ కుర్చీ వదలకుండా ఇంకా కూర్చునే అవకాశం ఎక్కడిది అంటే ఇది. మరి ఇప్పుడైనా తీసి అవతల వాడేస్తారా లేదా చూడాలి. పుష్కర కాలంగా ఒకే ఒక్కడు స్త్రీనిధిలో ఎండీగా విద్యాసాగర్ రెడ్డి రిటైర్డ్ అయినా కుర్చీ వదలని అధికారి, GO లేకుండానే కొనసాగింపు. పెద్ద ఎత్తున అక్రమాల ఆరోపణలు, నచ్చని ఉద్యోగులపై వేధింపులంటూ ఇగో stree nidhi credit cooperative federation ఎండీగా విద్యాసాగర్ రెడ్డి రెండు వేల పదకొండు నుంచి కంటిన్యూ అవుతున్నారు. రెండు వేల ఇరవై రెండులో రిటైర్డ్ వయసు దాటినా కుర్చీని వదలడం లేదు, ఎలాంటి ఆర్డర్ లేకుండా కొనసాగుతున్నారు. ఇది సాధ్యమవుతుందా అంటే అవుతుంది. ఎవరికైతుంది? వాళ్ళకైతుంది. ఒక ప ఒక ప్యూన్నో ఒక బంట్రోతునో కంటిన్యూ చేయమని ఇట్లా రిటైర్డ్ అయిన తర్వాత ఆయన నువ్వు పని చేస్తా సార్ అని చెప్పి ఉండి చేయమని చెప్పండి. అరే బాబు నీ రిటైర్మెంట్ అయిపోయిందని చెప్పి పంపించేస్తారు. అది కింది స్థాయి ఉద్యోగుల పరిస్థితి. ఈయన ఎవరు? స్త్రీనిధిల ఎండి అట, మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్న ఈ విద్యాసాగర్ రెడ్డి ఎప్పుడు రెండు వేల పదకొండు నుంచి ఇరవై రెండు దాకా కంటిన్యూ అయ్యి మరి ఇరవై మూడు ఏం చేసింది, ఇరవై నాలుగులోకి వచ్చినాం, ఇప్పటికి కూడా ఇంకా కుర్చీని వదులుతలేడట. ఆ కుర్చీని కట్టుకొనే పోతే అయిపోతుంది ఇక. రేపు పోయేటప్పుడు కూడా కుర్చీ ఇచ్చేసి పంపించేస్తే అయిపోతుంది ఆయనకి.
ఏముందో మరి అందులో? అంటే ఆ పదవిని వదలబుద్ధి అవుతలేదు ఆయనకి. అక్రమాలు చేసిండు, ఆరోపణలు వచ్చినాయి, పైగా నచ్చని ఉద్యోగుల మీద వేధింపులు చేస్తాడు చేస్తాడు ఎందుకు చేయడు? ఇప్పుడు అక్రమంగా కొనసాగడమే ఆయనకు అవకాశం వచ్చినాక ఇక ఆయనకు ఇట్లాంటి పెద్ద విషయాలా? సీటును వదలకుండా ఉండేదానికే అంత ఛాన్స్ వచ్చింది ఆయనకి. సంవత్సరంన్నర నుంచి ఆయన పట్టించుకున్న నాదుడు లేడు. ఎండీగా మరి ఉన్నాడా లేదా, ఆయన రిటైర్డ్ అయింది కదా, మరి పోలేదా, ఇంకొకరిని అపాయింట్ చేద్దామా అనేది అసలు ప్రభుత్వానికి ఆలోచన ఉంటే కదా. సో ఈ అక్రమాలు ఆరోపణలు ఏమైనా ఈ ఆరోపణలు ఏమైనా ఈయన ఒక్కైనా మీద వస్తాయా? కంప్లీట్గా ఈయన వెనకాల ఒక సిస్టమ్ ఉంటుంది, వాళ్ళందరూ కలిసి చేస్తున్న దోపిడీనే ఇది. లేకపోతే అంత అవకాశం ఎక్కడిది ఆయనకి? ఆ కుర్చీ వదలకుండా ఇంకా కూర్చునే అవకాశం ఎక్కడిది అంటే ఇది. మరి ఇప్పుడైనా తీసి అవతల వాడేస్తారా లేదా చూడాలి.